గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి నా విన్నపం. అయ్యా, నేను చింతపల్లి సునీత. 2025 డిఎస్సిలో 36న జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఎగ్జామ్ ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ సూరంపాలెంలో రాయడం జరిగింది. నా హాల్ టికెట్ నెంబర్ MDSC028437373 ఈ ఎగ్జామ్లో అన్ని ప్రశ్నలకు నేను ఆన్సర్ చేయడం జరిగింది. అయితే రెస్పాన్స్ షీట్లో చూసుకుంటే 48 ప్రశ్నలకు సంబంధించి ఆన్సర్స్ తప్పుగా చూపించబడ్డాయి. చూజన్ ఆప్షన్స్లో నేను 4 పెడితే అందులో 2 గాను, 2 పెడితే 3 గాను ఈ విధంగా ఆప్షన్స్ నాకు తారుమారుగా కనిపించాయి. సో ఇలా నాకు 48 ప్రశ్నలకు ఆన్సర్స్ తప్పుగా చూపించడం జరిగింది. ఇలా నేను ఎంచుకున్న ఆన్సర్కి బదులుగా కంప్యూటర్ మరొక ఆన్సర్ను తీసుకోవడం వల్ల నేను సుమారు 24 మార్కులకు పైగా నష్టపోయాను. గత 6 సంవత్సరాలుగా కష్టపడి చదువుతూ కుటుంబాన్ని వదిలేసి చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టి నేను కష్టపడి డిఎస్సి ఎగ్జామ్ కోసం చదువుతున్నాను. దయచేసి నా మీద దయ ఉంచి నా ప్రశ్నల ఐడి నెంబర్స్ పరిశీలన చేసి నాకు న్యాయం చేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుతున్నాను. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి నా విన్నపం. అయ్యా, నేను చింతపల్లి సునీత. 2025 డిఎస్సిలో 36న జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఎగ్జామ్ ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ సూరంపాలెంలో రాయడం జరిగింది. నా హాల్ టికెట్ నెంబర్ MDSC028437373 ఈ ఎగ్జామ్లో అన్ని ప్రశ్నలకు నేను ఆన్సర్ చేయడం జరిగింది. అయితే రెస్పాన్స్ షీట్లో చూసుకుంటే 48 ప్రశ్నలకు సంబంధించి ఆన్సర్స్ తప్పుగా చూపించబడ్డాయి. చూజన్ ఆప్షన్స్లో నేను 4 పెడితే అందులో 2 గాను, 2 పెడితే 3 గాను ఈ విధంగా ఆప్షన్స్ నాకు తారుమారుగా కనిపించాయి. సో ఇలా నాకు 48 ప్రశ్నలకు ఆన్సర్స్ తప్పుగా చూపించడం జరిగింది. ఇలా నేను ఎంచుకున్న ఆన్సర్కి బదులుగా కంప్యూటర్ మరొక ఆన్సర్ను తీసుకోవడం వల్ల నేను సుమారు 24 మార్కులకు పైగా నష్టపోయాను. గత 6 సంవత్సరాలుగా కష్టపడి చదువుతూ కుటుంబాన్ని వదిలేసి చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టి నేను కష్టపడి డిఎస్సి ఎగ్జామ్ కోసం చదువుతున్నాను. దయచేసి నా మీద దయ ఉంచి నా ప్రశ్నల ఐడి నెంబర్స్ పరిశీలన చేసి నాకు న్యాయం చేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుతున్నాను.